జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. ఆండాల్ తిరువదిగళే శరణం. ఆరవ పాసురము. పుళ్ళం శిళుంబిణగన్ పుళ్ళరయిన్ కోయిలిల్ వెళ్ళై విళంశింగన్ పేరరవం కేట్టిలయో పిళ్ళాయ్ ఎళందురాయ్ పేయ్‌ములై నంజుండు కళ్ళచ్చడగం కళగళియ కాళోచ్చి వెళ్ళిత్తరవిల్ తూమైళరంద విత్తినై ఉళ్ళత్తుకొండు మునివర్గళుం యోగిగళుం మెళ్ళవై ఎళుందు అరియేన్ర పేరరవం ఉళ్ళం పుగందు కుళిరెందేలోరెంబావాయ్.
ఆరవ పాసురము యొక్క భావం ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే గోదాదేవితో పాటు ఇంకొందరు చెలికెత్తెలందరూ కూడా ధనుర్మాస వ్రతం చేయటానికి మేల్కొన్నారు. కానీ ఇంకొక చెలికెత్తే తమ స్నేహితురాలు మాత్రం ఇంకా పడుకునే ఉంది. ఆమెను చూసి వారందరూ కూడా ఇలా చెబుతున్నారు, తెల్లవారిందమ్మా, ఇక లేచిరా. పక్షులన్నీ కూడా ఆకాశంలో కిలకిల రావాలు చేసుకుంటూ మేత కోసం వెళుతున్నాయి. అదేవిధంగా ఆ పక్షుల రాజైన గరుత్మంతుడు శ్రీమన్నారాయణుని కోవెలలో మ్రోగుతున్న శంఖారావాలు, గుడిగంటలు కూడా మమ్మల్ని అందరినీ కూడా ఆ స్వామిని సేవించుకొనడానికి ఇక బయలుదేరండి అని మేల్కొలుపుతూ ఉన్నాయి. నీవు ఇంకా పడుకుంటావేమి ఓ పిచ్చి పిల్ల, ఆ శంఖధ్వని వినైనా ఇక నువ్వు లేచిరా. పూర్తన్ పూతన యొక్క స్తనముల నుండి విషాన్ని తాగిన ఆ శ్రీమన్నారాయణుడు, అలాగే తనని చంపటానికి వచ్చిన శకటాసురుణ్ణి ఒక్క కాలితో తన్ని చంపిన వాడైన ఆ శ్రీకృష్ణుడు పాలసముద్రంలో మెత్తటి ఆదిశేషుని పైన శయనించి ఈ జగత్కార్యం అంతటినీ గురించి ఆలోచిస్తూ ఉన్నాడు. అటువంటి శ్రీమన్నారాయణుణ్ణి మేల్కొల్పడానికి మునివర్యులంతా కూడా హరి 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 అని నెమ్మదిగా ఆయనను మేల్కొల్పుతూ ఉన్నారు. ఆ హరినామస్మరణే మా మనసులలో చేరి మమ్మల్ని మేల్కొలిపింది. అదేవిధంగా నీవు కూడా లేచిరా, ఆ హరి హరే అనే ధ్వనిని విను. నీవు కూడా లేచి వస్తే మనమందరము కలిసి ఆ శ్రీమన్నారాయణుని వ్రతము చేయ ఆచరించడానికి బయలుదేరుదాము అని గోదాదేవి తన చెలికెత్తలందరితో ఇంకొక పడుకున్న గోపికను లేపటానికి ఈ విధంగా ఈ పద్యాన్ని చదివింది. ఇది అండి ఆరవ పాసురం యొక్క అర్థము. Thank you. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అన్ని పాసురాల యొక్క అర్థాలతో పాటు వీడియోలు చేస్తున్నాను. ప్రతి ఒక్కటి చూసి మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. Thank you.